ఇప్పుడు టమోటా రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. అయితే ఒకేసారి మనము తెచ్చుకొని ఇంట్లో స్టోర్ చేసుకుంటాం కదా. అయితే ఈ టమాటాలు పాడైపోకుండా ఉండాలి అంటే ఈ టిప్పు ట్రై చేసి చూడండి. మనకి ఎక్కువ రోజులు టమాటాలు అనేవి కుళ్ళిపోకుండా, మగ్గిపోకుండా, పాడైపోకుండా ఉంటాయి. ఆయిల్ అయిపోయిన తర్వాత ఆయిల్ ప్యాకెట్స్ ఏంటి అంటే బయట పడేస్తూ ఉంటాము. దీన్ని బయట పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా ఒక ఆయిల్ ప్యాకెట్ని తీసుకొని చూడండి, ఆయిల్ ప్యాకెట్ మనం ఎలా ఓపెన్ చేస్తాము, నార్మల్గా చిన్న హోల్ పెడతాము. అలా చిన్న హోల్ పెట్టిన దగ్గర నుంచి ఇలా సీజర్ తోటి ఇలా మొత్తము కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న టమోటాలన్నింటినీ కూడా ఈ ఆయిల్ ప్యాకెట్లో వేసుకోవాలి. టమోటాలన్నింటికి ఆయిల్ అంటడం వల్ల ఏంటి అంటే మనకి టమోటాలు అనేవి పాడైపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. సో ఇలా తెచ్చుకునేటప్పుడు ఇలా చక్కగా మనం ఇంట్లోనే స్టోర్ చేసుకోవచ్చు. తెచ్చుకున్న వెంటనే ఇలా కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసామనుకోండి, చాలా త్వరగా ఇవి ఒకదానికొకటి టచ్ అయ్యి కుళ్ళిపోవడం లాంటివి జరుగుతాయి, చాలా త్వరగా మగ్గిపోతాయి. అందుకోసం ఇలా ఈ టిప్పు ట్రై చేసి చూడండి. ఇలా మనం ఆయిల్ ప్యాకెట్స్లో అన్నింటినీ వేసేసి ఇలా బాగా ఆయిల్ స్ప్రెడ్ అయ్యేటట్టుగా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్కొక్కటి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి, మనకి ఇది చాలా బాగా యూస్ అవుతుంది. మనము ఇలాంటి వెల్లుల్లిపాయలు ఒకేసారి తెచ్చుకుంటాము. వెల్లుల్లిపాయల పైన ఉన్న పొట్టు తీయడానికి మాత్రము మనం చాలా ఇబ్బంది పడతాం. అలాంటప్పుడు ఈ టిప్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఒక వెల్లుల్లి రవ్వను తీసేసుకొని ఇలా ఫ్లోర్ పైన వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తే చూడండి మనకి పొట్టు అనేది ఎంత త్వరగా సపరేట్ అయిపోయిందో. చాలా ఈజీగా వెల్లుల్లిపైన ఉన్న పొట్టు మొత్తం వచ్చేస్తుంది. ఇలా మీరు ఎన్ని వెల్లుల్లిపాయల పైన పొట్టు తీయాలన్నా సరే కొంచెం ఇలాగా ఇలా ఫ్లోర్ పైన కొంచెం ప్రెజర్ ఇవ్వాలి. సో చూసారు కదండి, ఇలాంటి సింపుల్ టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి చూడండి. ఇలా ఈ టిప్స్ ఫాలో అయ్యి మనము వెల్లుల్లిపైన ఉన్న పొట్టు ఎన్ని వెల్లుల్లిపాయలైనా సరే మనం చక్కగా ఇలా ఒలుచుకోవచ్చు. మనము మార్నింగ్ పేస్ట్ అనేది వాడతాం కదండి. పేస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా అది పనికిరాదని బయట పడేస్తూ ఉంటాం. కానీ ఈ ట్యూబ్లో మనకి ఎంతో కొంత పేస్ట్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఇలా ఒక నైఫ్ని తీసుకొని నైఫ్ తోటి చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కింద నుంచి పై వరకు ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, కింద ఉన్న పేస్ట్ అంతా కూడా చూడండి ఎంత పైకి వచ్చిందో. చాలా ఎక్కువ పేస్ట్ అయితే లోపల ఉంది. బట్ మనకి ఇది ఏది అంటే తెలియక ఒక్కొక్కసారి బయట పడేస్తూ ఉంటాం. కానీ చూడండి ఇలా మొత్తము చాకుతోటి అయిన తర్వాత ఇలా ఒక చిన్న చిన్నగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని బట్టలకు పెట్టుకుని క్లిప్స్ ఉంటాయి కదా, క్లిప్ పెట్టేసి ఉంచేసామనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. కిచెన్ రూమ్లో మనము సీజర్స్ అయితే వాడుతూ ఉంటాము. మసాలా ప్యాకెట్స్, పోపు ప్యాకెట్లు కట్ చేయడానికి గట్టా. ఇవి అంత షార్ప్గా అయితే ఉండవండి. అంటే కొనేటప్పుడు ఎక్కువగా షార్ప్గానే ఉంటాయి. బట్ వీటిని రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల దీనికి ఉన్న షార్ప్నెస్ అంతా కూడా తగ్గిపోయి ఇలాగా పదును లేకుండా బండ బారినట్టు అయిపోతాయి. అలాంటప్పుడు వీటిని మళ్ళీ షార్ప్నెస్ పెట్టించాలి అంటే మనము షాపుకు వెళ్ళి పెట్టిస్తూ ఉంటాము. బట్ అలా కాకుండా ఇంట్లోనే చక్కగా మనము ఇలా సీజర్స్ అన్నీ కూడా మంచిగా పదునులోకి అయితే తెచ్చుకోవచ్చు. ఫస్ట్ మనకి ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, నార్మల్ ట్యాబ్లెట్ షీట్స్ కంటే కూడా ఇలాంటి ట్యాబ్లెట్ షీట్స్ ఉంటే చూడండి, ఒక ట్యాబ్లెట్ షీట్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి ఇలా ఎన్ని సీజర్స్ అయితే ఉంటాయో అన్నింటినీ కూడా మనం నార్మల్గా కటింగ్ ఎలా అయితే చేస్తామో అలా ఒక 10 to 20 minutes కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల ఏంటి అంటే మనకి సీజర్స్ అనేవి ఎంత బండబారినట్టు ఉన్నా సరే ఇవి చాలా మంచి షార్ప్గా అయితే తయారవుతాయండి, మంచి పదునులోకి వస్తాయి. సో చూడండి, నేను ఒక 20 మినిట్స్ అయితే కట్ చేసిన తర్వాత పేపర్ని ఫోల్డింగ్ పెట్టి కట్ చేశాను, ఎంత బాగా కట్ అయిందో. సో మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ టిప్స్ ఫాలో అయ్యి మనం మనీని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంట్లో పనికిరాని పిల్లో ఒకటి తీసుకోండి. ఇంట్లో మనం చాలా ఎక్కువ పిల్లోసే వాడుతూ ఉంటాం కదా, ఒకటి రెండు చిరిగిపోయిన తర్వాత వాటిని పక్కన పడేస్తూ ఉంటాము. అలా పక్కన పడేయకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక పిల్లోని తీసుకోవాలి. అలాగే ఇంట్లో పనికిరాని నైటీలు ఉంటాయి కదండి, కొంచెమైనా చిరిగిపోతే వాటిని ఇంకా యూజ్ చేయం మనము, పక్కన పడేస్తాము. అలాంటి ఒక నైటీని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డింగ్ చేసేయండి. ఇలా మనం నార్మల్గా నైటీని ఎలా అయితే ఫోల్డింగ్ చేస్తామో అలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా పిల్లో కవర్ ఉంది కదా, ఈ పిల్లో కవర్ లోపల పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటి అంటే మనము ఇప్పుడు దీనిని ఒక డోర్ మ్యాట్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. మీ దగ్గర మిషన్ ఉందనుకోండి, మిషన్ పైన అయినా సరే మనము స్టిచ్చెస్ వేసేసుకొని ఒక డోర్ మ్యాట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మనకేంటి అంటే లేడీస్ కిచెన్ రూమ్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటారు కదా, ఆ కాలుకు ఒక్కసారి నొప్పులు వచ్చేయడం, కాళ్ళ వాపులు, అంటే ఎక్కువగా మనం నిలబడే పని చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇలా కొంచెం మెత్తగా ఉన్న డోర్ మ్యాట్ మనం ఇలా రెడీ చేసుకొని వంట చేసే దగ్గర అంటే కిచెన్ రూమ్లో ఇలా డోర్ మ్యాట్ లాగా పెట్టుకున్నాం అనుకోండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి ఇంత బాగా యూజ్ అవుతుంది. మనం స్టిచ్ కనుక వేసేసామనుకోండి చుట్టూ కూడా ఇది కొంచెం నల్లబడినా సరే దీన్ని చక్కగా వాష్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. సో ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ మనము నెయిల్ పాలిష్ వాడుతూ ఉంటాము. నెయిల్ పాలిష్ ఏంటి అంటే ఒక్కొక్కసారి గడ్డ కట్టేస్తూ ఉంటుంది. మనం ఏ 60 రూపీస్ 70 రూపీస్ అంతకంటే ఎక్కువ కాస్ట్ చాలామంది తీసుకుంటూ ఉంటారు. ఇంత ఎక్కువ కాస్ట్ పెట్టి నెయిల్ పాలిష్ కొనేటప్పుడు ఇది సడన్గా గడ్డ కట్టేసింది అనుకోండి, ఇంకా వేస్ట్ అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఎంత గడ్డ కట్టినా సరే కొంచెం పెర్ఫ్యూమ్, ఏదైనా ఒక పెర్ఫ్యూమ్ తీసుకొని ఇలా పెర్ఫ్యూమ్ని ఇలా నెయిల్ పాలిష్లోని స్ప్రే చేసుకోవాలి. ఇలా స్ప్రే చేసుకొని అటు ఇటుగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నెయిల్ పాలిష్ని కదిపామనుకోండి, మనకి చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది. చూడండి ఇక్కడ ఎలా అయితే లిక్విడ్ లాగా రెడీ అయిపోయింది. ఇలా చాలా చక్కగా నెయిల్ పాలిష్ అనేది లిక్విడ్ లాగా రెడీ అవుతుంది. అప్పుడు మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే మాత్రం ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకండి. Thanks for watching.